రోజు ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం. అంటే ఇలాగా బీల భూములు అంటారు, లేకపోతే ఆవు భూములు అంటారు, వెట్లాండ్స్ అంటారు. వెట్లాండ్స్ తాలూకా దినోత్సవం బేసిక్ ఏంటంటే వెట్లాండ్స్ తాలూకా ఇంపార్టెన్స్ తెలుసుకుందాం అనే ఉద్దేశంతో, ఒక ప్రజలకు తెలియచేద్దాం అనే ఉద్దేశంతో ఈ రోజు ప్రపంచ వెట్లాండ్స్ దినోత్సవంగా చేశారు. అలాగే ఈ రాష్ట్రానికి పర్యావరణ శాఖ ముఖ్యమంత్రి మంత్రిగా ఉన్నతను మన పవన్ కళ్యాణ్ గారు పర్యావరణ శాఖ మంత్రిగా వచ్చిన తర్వాత ఆయన చేసింది ఏంటంటే మొట్టమొదటిసారి వెట్లాండ్స్ ని గుర్తించి ఐడెంటిఫై చేసి ఆక్రమణకు గురి కాకుండా చేయాలనే ఉద్దేశంతో రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ఉన్న వెట్లాండ్స్ ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ఆవ అనేది, ఈ కొండకర్ల ఆవ అనేది ఎటువంటిదంటే ఒక చాన్నాళ్ళు మనం చూసిన తర్వాత అంటే ఇక్కడ పద్దెనిమిది వందల హెక్టార్లలో ఉన్న ఏరియా ఈ కొండకర్ల ఆవ అంటే క్యాచ్మెంట్ ఏరియా, లేక ఈ నీరు ఉన్న ప్రాంతం ఎనిమిది వందల హెక్టార్లు ఉంది. ఇది లక్కీగా పెద్దగా ఆక్రమణకు గురి కాకుండా ఉంది, అలాగే కాలుష్యం కూడా కాకుండా ఉంది. అయితే వ్యవసాయం ఇక్కడ జరుగుతుంది కొంత. ఆ వ్యవసాయం నుంచి వచ్చే ఎరువుల తాలూకా నీరు, రసాయనాలు వీటి వల్ల అంటే కెమికల్స్ వేస్తారు కదా, ఆ ఫెర్టిలైజర్ కొద్దిగా వాటర్ ఇందులో సీపేజ్ అవ్వడం, అలాగే ఈ చుట్టుపక్కల ఉన్న కాలనీస్ నుంచి వచ్చే గ్రామాలు ఒక ఇరవై ఇరవై ఐదు గ్రామాలు ఉన్నాయి, వాటి నుంచి వచ్చే మురుగునీరు కూడా ఇక్కడ చేరుతుంది. దాన్ని కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ రెండు వందల నలభై కుటుంబాలు ఇది దరిదాపులో ఉన్న వాళ్ళందరూ కూడా మత్స్యకారు కానీ, లేకపోతే ఈ పువ్వులు, కలువ పువ్వులు కానీ, ఇస్త్రాకులు కానీ ఇటువంటి వ్యాపారాలన్నీ చేసుకుంటూ ఆ చక్కగా జీవనాన్ని అంటే ప్రకృతితో అనుసంధానమై జీవిస్తున్న వాళ్ళందరూ కూడా వాళ్ళ జీవితం బాగుపడాలంటే, వాళ్ళ జీవన పరిస్థితులు మెరుగుపడాలంటే ఈ ఆవుది ఇంకా కొద్దిగా అభివృద్ధి చేయాలి. అభివృద్ధి అంటే వీళ్ళందరికీ ఈ బోట్లు ఏది మెకానికల్ బోట్లు కాకుండా అలాగే ఈ తాటి చెట్ల నుంచి దొంగల నుంచి చేసిన బోట్లు ఇదే అక్కడ ప్రచారంగా ఉండాలి. ఎందుకంటే అడ్వాన్స్ బోట్లు పెట్టారనుకోండి ఇక్కడ ఆవకు రావాల్సిన అవసరం లేదు. ప్రపంచంలో పర్యాటకం చేసే వాళ్ళందరూ కూడా ఎక్కడికి వస్తారంటే ఆ ఒంటెలను చూడడానికి రాజస్థాన్ వెళ్తారు, లేకపోతే పాత రకం బోటు పందాలు చూడడానికి కేరళ వెళ్తారు, ఏనుగులు చూడడానికి వెళ్తారు. కాబట్టి ఇది మన సాంప్రదాయం, మన కల్చర్ ఒకటి. దాన్ని కాపాడుతూ ఇక్కడ ఉన్న బోట్లు, ఇటువంటి బోట్లు ఎక్కడా చూడం మనం. ఇది ప్రత్యేకంగా ఆవకు పరిమితి సంబంధించిన బోట్లు అవి. అటువంటి బోట్లలో ప్రయాణం చేసేటట్టు వీళ్ళందరికీ మంచి జీవనోపాధి చుట్టుపక్కల దొరికేటట్టుగా టూరిజం శాఖ మంత్రి గారిని నేను స్వయంగా కూడా అడుగుతాను. అలాగే ఈ కాలుష్యం కాకుండా ఉండేటట్టు, కాలుష్యం కాకపోయేసరికి ఏమవుతుందంటే ఇక్కడ మత్స్య సంపద ఇంకా పెరుగుతుంది, ఇక్కడ కలువ పువ్వులు కానీ మిగతా సంపద కూడా పెరుగుతుంది. కాబట్టి ఇటు కాలుష్యం కాకుండా ఆ సూవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు అవి పెట్టేటట్టు, అలాగే పర్యాటక శాఖ మంత్రి గారితో, అలాగే మన పర్యావరణ శాఖ మంత్రి గారితో మాట్లాడి ఇది ఒక చక్కటి ఎకో టూరిజం స్పాట్. నాకు తెలిసి దేశంలో ఒకటో రెండో అరుదైన స్పాట్స్ ఉంటాయి ఇంత అందమైన స్పాట్స్. దీన్ని ఒక చక్కటి పర్యావరణ హిత పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దాలని ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కూడా జనసేన పార్టీ ఎమ్మెల్యే ఉండడం, ఈ మధ్యన ఒక పెద్ద ఉత్సవం కూడా జరిగింది. ముఖ్యంగా చూడాల్సింది ఏంటంటే దీన్ని పరిరక్షించుకోవడం, భావితరాలకి ఈ ఆవ తాలూకా గొప్పతనాన్ని తెలియజేసేటట్టు, ప్రపంచానికి తెలియజేసేటట్టు, అలాగే క్రమబద్ధీకరణ ఉన్న రష్ ఉండాలి. ఎందుకంటే విపరీతమైన రష్ పెరిగింది అనుకోండి, మళ్ళీ ఇక్కడ ఒక ప్రాబ్లం వస్తుంది. టూరిస్టులు ఎక్కువైపోయి ఇంకా వాళ్ళ గురించి ఇక్కడ బిల్డింగ్లు కట్టడం మొదలుపెట్టి ఆ బిల్డింగ్ల నుంచి మురుగునీరుకి వెళ్ళేటట్టు కాకుండా ఒక క్రమబద్ధీకరణ, ఆన్లైన్ బుకింగ్ ముందుగా చేసుకునేటట్టు ఇటువంటి ఫెసిలిటీస్ అన్ని కలిగించి ఇక్కడ ఉన్న ప్రజలకు ముఖ్యంగా ఈ రెండు వందల నలభై కుటుంబాలకి కొద్దిగా జీవనోపాధి పెంచేటట్టు, ఇంకా మంచి జీవనం వచ్చేటట్టు, మంచి ఇల్లులు, మంచి సదుపాయాలు వచ్చేటట్టు చూడాలనే ఉద్దేశంతో ఇక్కడి నుంచి ఈ విషయాన్ని నేను మన రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యాలకి, అలాగే మన కందుల దుర్గేష్ గారికి, పర్యాటక శాఖ మంత్రి గారికి తెలియజేస్తానండి. ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవ సందర్భంగా మన అందరం కలిసి వీటిని కాపాడుకుందామని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను ఇంతసేపు చాలా మంది అందరితో మాట్లాడాను, వాళ్ళందరూ కూడా చాలా పాజిటివ్గా ఉన్నారు. ఎందుకంటే నార్మల్ గా పాడైపోయిందండి, ఇదివరకు చాలా బాగుండేదండి అంటారు, కానీ ఇదివరకు బాగుండేది ఇప్పుడు కూడా బాగుంది. ఇది ఇది చాలా రేర్ గా మనకు వచ్చే feedback from the field. Right అండి, thank you, నమస్తే. అభివృద్ధి గురించి ఏం చేస్తే బాగుంటుందో మీకు చెప్పండి.
మీరు మా ప్రాంత అభివృద్ధి గురించి, మా మత్స్యకారుల జీవనోపాధి గురించి అంతా వచ్చిన అధికారులతో కానీ నాయకులతో కానీ అంతా మా గురించి, మా తాలూకా బతుకు తెరువు గురించి దృష్టిలో పెట్టుకొని మాకు న్యాయం చేసి దీన్ని శుభ్రపరిచి ఇంకా పర్యా అంటే మమ్మల్ని మా బోట్ షికారు ఇది ఎటువంటి ఆటంకం కలగకుండా మా బతుకు తెరువు గురించి ఆలోచించి చేస్తారనేసి నేను మనస్ఫూర్తి కోరుతున్నాను.
తప్పకుండా నేను కూడా మీకు ఒక హామీ ఇస్తున్నది ఏంటంటే ఈ ఆవ ప్రాంతం ఇప్పటి వరకు పాడవలేదు, ఇక మీద పాడవకుండా కాపాడాలి. ఏ చిన్న మురుగునీరు ఇక్కడ కలుస్తుందన్నా మీరు మా దృష్టికి తీసుకురండి, మా నంబర్లు అవి ఇస్తాను. దాన్ని అక్కడ మురుగు శుద్ధి ఏదైతే ఎస్టీపీలు పెట్టాలో ఏం పెట్టాలో అని చెప్పి పెట్టించి మన ఈ నీటిని కాలుష్యం కాకుండా మనం చూద్దాం.
Okay sir, thank you sir, thank you.
Thank you, నమస్తే.